సీఎంతో వివేక్ వంశీకృష్ణ భేటీ. సీఎం రేవంత్ రెడ్డిని పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కలిశారు. మంగళవారం జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో ముగ్గురు భేటీ అయ్యారు. పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ బా పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుందని సీఎంకు వంశీకృష్ణ తెలిపారు.
భారీ మెజార్టీ
భారీ అంటే భారీ అంటే ఎంత?
ఓ మూడు లక్షలు నాలుగు లక్షలతో గెలుస్తుందేమో.
నాలుగు లక్షలు ఐదు లక్షలు అట్లా గెలుస్తారా?
పెద్దపల్లి ప్రజలు ఎంత నిజంగా కుటుంబాన్ని ఇట్లా ఓ పెంచి పోషిస్తారు. ఆ కుటుంబాన్ని
ఇప్పుడు కేసీఆర్ కుటుంబంలో నలుగురు ఉంటే ఒరుసుకోలేకపోయినారు.
ఓర్చుకోలేకపోయారు.
ఇప్పుడు ఈ ఇంట్లో ముగ్గురు ఉన్నారు. కేసీఆర్ కుటుంబంలో నలుగురు ఉంటే సిగ్గుచేటు కాదు, కానీ ఈ ఇంట్లో ఉంటే నలుగురు సిగ్గుచేటు. ఎందుకంటే దళితులు అనేటోళ్ళు వెనకబడిన వాళ్ళు, వాళ్ళు పైకి రావాలి.
అవును,
కేసీఆర్ది రాచరికమే అనుకుందాం, కేసీఆర్ ప్రజాస్వామ్యాన్ని పాలించలేడు అనుకుందాం. మరి ప్రజాస్వామ్యం తెలిసిన వెంకటస్వామి ఆయన ఉండే, వాళ్ళ అన్న ఉండే, వాళ్ళ కొడుకు ఉండే. ఇది రాచరికం కాదా? ఇది కుటుంబ పాలన కాదా? కాంగ్రెస్ కుటుంబ పాలనకు పెట్టింది పేరు.
ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఎంతమంది మంత్రులు, ఎంతమంది ఎమ్మెల్యేలు కుటుంబంలో ఉన్న వాళ్ళ కొడుకులకు వాళ్ళ నాన్నలకు ఇచ్చారు? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
మొత్తానికట భారీ మెజార్టీతోటి వంశీ వంశీకృష్ణ గెలవబోతుండట. పెద్దపల్లిని రాష్ట్రం చేస్తాడు ఇప్పుడు గెలిస్తే, సపరేట్ రాష్ట్రం చేస్తాడు.
సపరేట్ రాష్ట్రం చేస్తాడు.
ఎందుకంటే అప్పుడు ఆ ప్రాజెక్ట్ అటు పోతా అంటే పెద్దపల్లి రాష్ట్రాన్ని దేవాలని డాడీ చాలా కొట్లాడిండు. గంట తెలివికాలోని మరి పెద్దపల్లి ప్రజలు గెలవించబోతున్నారట. ఇక మొన్న ఈయన నా మీద కేసు పెట్టిండు సర్బ సైబర్ క్రైమ్లా, ఆ కేసు నడుస్తుంది. ఇప్పుడు ఇది అయిపోగానే మళ్ళీ పిలుస్తారు ఇక నన్ను. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఈయనకేదో రెండు ఎకరాల భూమి ఆశ చూపిండని ఒక వార్త వచ్చింది, అది పేపర్లో వచ్చింది, నేనేం పుట్టించింది లేదు. ఈయన ఈయనకు రెండు ఎకరాలు ఇచ్చి ఆ రెండు ఎకరాలకు ఒక నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు అవుతుందట. ఒక అన్ని పైసలు ఇస్తా, నాకు మంత్రి పదవి ఇస్తావా అని ఈయన ఈయన అన్నట్టు ఓ వార్త వచ్చింది పేపర్లో. ఆ వార్తను నేను చదివితే నా మీద సైబర్ క్రైమ్లో కేసు పెట్టిండు, నా పరువుకు భగ్న భంగం కలిగింది అని. ఈ పైసలు ఇచ్చేటప్పుడు పరువు అడ్డం వత్తలేదా? ఆశ చూపేటప్పుడు పరువు అడ్డం వత్తలేదా? చెప్పే వరకే పరువు పోయిందా? నీ పరువు గంగల కలిసిందా?
మరి చదివిన నీ మీద వేస్తే మరి వార్త రాసిన మీద వేసారు
మరి వార్త రాసిన మీద ఏమే ఏం వేసి ఉంటావు? మొన్న అక్కడ ఏడు వందల కోట్లు వచ్చినాయి అన్నాడు వైజాగ్ నుండి, దానికి లెక్కేడే చెప్పినావు వివేక్ గారు?
దొంగ నోట్ల
దొంగ నోట్లు మంచిలా నీళ్ళల్లో ఏంగాని రంగు పోవచ్చు. దొంగ నోట్లు మంచిండే అట్లా అవ్వా చూస్తేనేమో మళ్ళీ అమాం సోపు లెక్క ఉన్నాడు.
కథమైతే. మరి దొంగ నోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయని మరి బ్యాంకర్లు ఎందుకు క్వైరీ చేయలే మరి?